ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ మార్నింగ్ మూడ్స్. ప్రతిరోజు ఉదయం చాలా మందిని మనం చూస్తూ ఉంటాం. ఆ రోజు చేయబోయే పనులను గుర్తు తెచ్చుకుని ఆదరా బాదరాగా లేస్తూ పక్క వాళ్ళ మీద చిరాకు పడుతూ అరుస్తూ మన రోజును ప్రారంభిస్తూ ఉంటాం. అతి తక్కువ మంది మాత్రమే ఉదయాన్నే లేస్తూనే చాలా ఆనందంగా ఉల్లాసంగా గడుపుతారు. మరి అందరం కూడా అలా ఆనందంగా ఉల్లాసంగా గడపడానికి ఎలాంటి టెక్నిక్స్ పాటిస్తే మనం రోజును ఆనందంగా ప్రారంభించవచ్చో ఈరోజు మనం చర్చిద్దాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ వ్యక్తిత్వ వికాస నిపుణులు టిఎస్ రావు గారు మనతో పాటు ఉన్నారు. Good morning sir.
Good morning.
అలాగే కొంతమంది స్టూడెంట్స్ కూడా చర్చలో పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నారు.
Good morning Pratibha garu.
Good morning sir.
Good morning dear students. Good morning. మనం ఇప్పుడు గుడ్ మార్నింగ్ చెప్పుకున్నాం. గుడ్ మార్నింగ్ చెప్పుకున్నప్పుడు అందరం కూడా ఒకసారి నవ్వుకున్నాం. అంటే ఇది మార్నింగ్. అంటే మనకి డైలీ లైఫ్లో ప్రతిరోజు కూడా ఒక మార్నింగ్ ఉంటుంది, ఆఫ్టర్నూన్ ఉంటుంది, ఈవినింగ్ ఉంటుంది, నైట్ ఉంటుంది. వీటన్నిటిని కూడా good morning, good afternoon, good evening, good night అని చెప్పుకుంటున్నాం. అంటే ఆ జోన్స్ ఏవైతే ఉన్నాయో ఆ 4 జోన్స్, ఆ జోన్స్ని మనం కరెక్ట్గా మనకు అనుకూలంగా పాజిటివ్గా మలుచుకోవటం కోసం, మన యాక్టివిటీస్ని పాజిటివ్గా రిజల్ట్స్ చూపించడం కోసం, ఉత్సాహంగా మనం పనిచేయటం కోసం గుడ్ మార్నింగ్ అని, గుడ్ ఈవినింగ్ అని చెప్పుకుంటున్నాం. ఈరోజు మన సబ్జెక్ట్ గుడ్ మార్నింగ్ కాబట్టి మార్నింగ్ని మనం ఎట్లా ఆహ్లాదకరంగా ఉపయోగించుకోవాలి అనేటువంటి అంశాల గురించి మనం తెలుసుకోబోతున్నాం.
ఓకే సార్, మనది ప్రోగ్రామ్ కాబట్టి చాలా ఆనందంగా గుడ్ మార్నింగ్ అని చెప్పుకున్నాం.
Okay okay okay.
అయితే ప్రతి ఇంట్లో మనం చూసినట్లయితే ఒక భార్య భర్తని మార్నింగ్ కాఫీ ఇస్తూ లేచి గుడ్ మార్నింగ్ అండి అంటే భర్త వెంటనే ఇప్పుడు అసలే లేట్ అయిపోయింది, ఇప్పుడు నీ గుడ్ మార్నింగ్ అవసరమా నాకు అంటే చిరాకు పడే సందర్భాలు చాలా ఇళ్లలో చూస్తూ ఉంటాం మనం.
<laughs> అవునవునవును అవునవును
ఒక టైంకి అలారం సెట్ చేసుకుంటారు, కానీ అలారం మోగగానే మళ్ళీ ఇంకొక పావు గంట ఎక్స్టెండ్ చేసుకోవడం అలా 2-3 సార్లు జరుగుతూ ఉంటుంది.
అవును.
ఇవన్నీ కూడా మనం అధిగమించి మన డేని హ్యాపీగా స్టార్ట్ చేయాలంటే ఏం చేయాలి?
ఇప్పుడు మనం డేని హ్యాపీగా స్టార్ట్ చేయాలి. ఇది ప్రతి ఒక్కరికి అవసరమే. హౌస్ వైఫ్ కావచ్చు, స్టూడెంట్ కావచ్చు, ఎగ్జిక్యూటివ్ కావచ్చు, ఎవరైనా సరే ఒక డేని మనం స్టార్ట్ చేసేటప్పుడు ఫస్ట్ మనం లేవంగానే మన మూడ్స్ హ్యాపీగా ఉండాలి. హ్యాపీగా ఉంటేనే మనం ఆ రోజు కార్యక్రమాలని సవ్యంగా చేయగలుగుతుంటాం. ఉదాహరణకి రాత్రి ఇంట్లో గొడవ జరిగింది భార్యాభర్తల మధ్య. ఇదిగో నాకు నువ్వు నగలు కొనలేదు, 6 నెలల నుంచి అడుగుతున్నా నిన్ను, నాకు ఒక నగ చేయించమని భర్తను అడుగుతుంటుంది భార్య. అలాగే మూడ్లో పడుకొని ఉంటారు. అయ్యో డబ్బులు లేవు, నేను చెప్పినా కూడా అర్థం చేసుకోదే ఏంటి ఇట్లా అని చెప్పేసి ఆ మూడ్తో పడుకొని ఉంటారు. తెల్లవారు లేచేటప్పటికి డిస్టర్బ్ అవుతుంటారు. ఆ వైఫ్ కూడా ఎన్నాళ్ళు చెప్పినా కూడా ఇంతే, మళ్ళీ లేవటం వెళ్ళిపోవటం ఆఫీస్కి, నా గురించి పట్టించుకునేది ఎప్పుడు, నేను అడిగినటువంటి కోరిక తీర్చేది ఎప్పుడు అని ఏదో మూతి ముడుచుకొని కాఫీ తీసుకొచ్చి మార్నింగ్ ఇస్తుంటారు. ఇస్తుంటే ఏమవుతుందంటే మూడ్ దెబ్బతింటుంది. మూడ్ దెబ్బతినేటప్పటికి చిరాకు, ఏంటి ఆ విసుక్కోవటం ఏంటంటే కనీసం గుడ్ మార్నింగ్ కూడా చెప్పరా, ఇదిగోండి కాఫీ ఎట్లా ఉన్నాయి కూడా చెప్పరా, ఏం చెప్పేది నీకు రోజు ఇచ్చే కాఫీ కదా అనేటువంటి మూడ్ డిస్టర్బ్ అవుతుంటుంది. కాబట్టి అంతకుముందు మన మనసులో ఉన్నటువంటి యాక్టివిటీసు, క్రితం రోజు జరిగినటువంటి సంఘటనలు, రాత్రి మనకి జరిగినటువంటి సంఘటనలు, ఇవన్నీ కూడా తెల్లవారుజామున మనం లేచినప్పుడు మన మూడ్ కరెక్ట్గా ఉండాలి. ఇంకొక విషయం ఏంటంటే సక్సెస్ పీపుల్ ప్రపంచంలో పెద్ద పెద్ద వాళ్ళని తీసుకున్నాం. మహాత్మా గాంధీ తీసుకోండి, ఇందిరాగాంధీ తీసుకోండి, లెనిన్ తీసుకోండి, ఇంకా ఎవరైనా సరే టాల్స్టాయ్ తీసుకోండి, చాలామంది ప్రముఖులు నిరూపించబడినటువంటి వ్యక్తులందరూ కూడా తెల్లవారుజామున 4 నుంచి 5 గంటల లోపల నిద్రలేచేటటువంటి వాళ్ళు. లేచి వాళ్ళ మూడ్స్ని హ్యాపీగా క్రియేట్ చేసుకునేవాళ్ళు. ఈరోజు నేనేం చేయాలి, నేను సాధించింది ఏమిటి, నిన్న నేను సాధించింది ఏమిటి అనేటువంటి ఆలోచనతోటి ఇంకా ఉత్సాహంగా చెయ్యాలి, చెయ్యాలి, ప్రజలకి చెయ్యాలి, నా కుటుంబానికి చెయ్యాలి, ప్రజలకు చెయ్యాలి, సమాజానికి చెయ్యాలి అనేటువంటి ఆలోచనలో ఎవరైతే ఉంటారో వాళ్ళ మూడ్స్ హ్యాపీగా ఉంటాయి.
అయితే చాలా మందిలో ఒక అపోహ ఉంటుంది, 4 to 5 మధ్యలో లేస్తే రోజంతా కూడా నిద్రమత్తుగా ఉంటుంది అని చాలామంది అనుకుంటారు. కానీ నిజానికి యాక్టివ్గా ఉంటారని.
అట్లా ఏం లేదండి. 4 to 5 లేవటం అనేది అంటే 4:30 కావచ్చు, 4 కావచ్చు, ప్రతి వ్యక్తికి కూడా 8 hours 7 hours sleep సరిపోతుంటుంది. స్టూడెంట్ అయినా కావచ్చు, హౌస్ వైఫ్ అయినా కావచ్చు, ఎగ్జిక్యూటివ్ అయినా కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఒక 7 to 8 hours నిద్ర. ఖచ్చితంగా చెప్పాలంటే 6 to 7 hours అయితే సరిపోతుంటుంది.
అంటే మనం మార్నింగ్ తొందరగా లేవాలి అంటే ముందు రోజు నైట్ తొందరగా పడుకోవాలి.
చాలామంది చేసేది ఏంటంటే ప్రోయాక్టివ్ పర్సనాలిటీస్ వాళ్ళు రాత్రి 8 గంటలకే పడుకుంటారు. 8 గంటలకే పడుకొని తెల్లవారుజామున 4 to 4:30 కల్లా లేచిపోతారు. వాళ్ళు లేచిపోయి నా పని ఏమిటి అనేటువంటి ఒక టు-do లిస్ట్ రాసుకుంటారు. ఈరోజు చేయాల్సినటువంటి పనులు ఏంటి. ఎవరైతే ఎర్లీ మార్నింగ్ లేస్తారో, లేచినప్పుడు ఏంటంటే వాళ్ళకి కొంత సమయం ఉంటుంది, ఒక ప్రశాంతత ఉంటుంది, ఒక ఆలోచించే విధానం ఉంటుంది. నైట్ అంతా కూడా ప్రశాంతంగా నిద్రపట్టడం వల్ల తెల్లవారుజామున ఏమవుతుందంటే వాళ్ళు మంచి మంచి ఆలోచనలు చేయగలుగుతుంటుంటారు. ఆ ఆలోచనలు చేసేటటువంటి సందర్భంలో వాళ్ళ మూడ్స్ విజువల్గా ఊహించుకుంటుంటారు. ఈరోజు నేను సాధించాల్సింది ఏమిటి, నేను చేయాల్సింది ఏమిటి. విజువలైజేషన్ టెక్నిక్ అనేది చాలా ఉపయోగపడుతుంటుంది. అంటే ఈరోజు నేను ఇలా ఉండబోతున్నాను, ఇలాంటి పనులు చేయబోతున్నాను, ఇలాంటి వ్యక్తులతో కలవబోతున్నాను అని ఎర్లీ మార్నింగే ఊహించుకుంటారు. అట్లా ఊహించుకోవటం వల్ల వాళ్ళల్లో మంచి మూడ్స్ డెవలప్ అవుతుంటాయి. అక్కడి నుంచి డే స్టార్ట్ అవుతుంటుంది, పాజిటివ్ వేలో డే స్టార్ట్ అవుతుంటుంది. పాజిటివ్ యాక్టివిటీస్ని వాళ్ళు యాక్షన్ రూపంలో తీసుకురాగలుగుతుంటారు అనమాట. అది
ఓకే సార్, మనతో పాటు వాళ్ళ మార్నింగ్ మూడ్స్ని మార్చుకోవడం కోసం కొంతమంది స్టూడెంట్స్ కూడా సిద్ధంగా ఉన్నారు.
okay okay okay
మీ డౌట్స్ అడగండి.
గుడ్ మార్నింగ్ సార్, నా పేరు Venkatesh.
good morning. చెప్పమ్మా వెంకటేష్.
సార్, మార్నింగ్ లేవగానే హ్యాపీ మూడ్ అనేది స్టూడెంట్కి, ఆఫీసర్స్కి, ప్రత్యేక మనుషులకే వర్తిస్తుందా? ప్రతి ఒక్కరికి హ్యాపీ మూడ్ మార్నింగ్ లేవగానే ప్రతి ఒక్కరికి అవసరమా?
Okay okay, it's a very good question. అంటే ఒక స్టూడెంట్కి లేదా ఒక హౌస్ వైఫ్ కని కాదు, ప్రతి వ్యక్తి ఈ ప్రపంచంలో ఎవరైతే విజయం సాధించాలి అనుకుంటారో, ఈ ప్రపంచంలో ఎవరైతే ఆనందంగా జీవితాన్ని గడపాలి అనుకుంటారో, సుఖ సంతోషాలతో ఎవరైతే ఉండాలనుకుంటారో వాళ్ళందరికీ కూడా హ్యాపీ మూడ్స్ అనేది ఎర్లీ మార్నింగ్ ఉండాలి. ఎర్లీ మార్నింగ్ ఎవరికైతే హ్యాపీ మూడ్స్ ఉంటాయో వాళ్ళు ఆయా రంగాలలో ఉత్తమంగా పనిచేసేటటువంటి లక్షణాలు ఏర్పడుతుంటాయి. ఎందుకంటే పాజిటివ్ మూడ్స్ అనేవి మార్నింగు ఆ డేని నిర్ధారిస్తుంటుంటాయి. ఆ డేలో ఎట్లా బిహేవ్ చేయాలి, ఆ బిహేవ్ చేసేటటువంటి విధానము, ఆ చేయటానికి కావాల్సినటువంటి ఎంతూజియాస్టిక్ టెండెన్సీ, ఇవన్నీ కూడా ఆ పాజిటివ్ మూడ్స్ అనేవి ఫస్ట్ డేనే మార్నింగే జరుగుతూ ఉంటుంటాయి. ఇంకొక విషయం ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే, చాలామందికి మండే బ్లూస్ అని ఉంటుంది. మండే బ్లూస్ అంటే శనివారం ఆదివారం పనిచేసి వస్తారు అంతకుముందు రోజుల్లో. మీరు ఇందాక అడిగారు కదా వాళ్ళకు కూడా అవసరం అని. సాటర్డే సండేస్ హాలిడేస్ ఉంటాయి. ఇదంతా వెస్ట్రన్ కల్చర్ నుంచి వచ్చినా కూడా మనకి ఇప్పుడు కాస్మోపాలిటన్ ఈ సిటీస్లోకి వచ్చేటప్పటికి సండే సాటర్డే 2 రోజులు హాలిడేస్ రావటం వల్ల ఏమవుతుందంటే, మండే వచ్చేటప్పటికి ఎర్లీ మార్నింగ్ లేవాలంటే ఒక బద్ధకం ఉంటుంది. ఆ 2 రోజులు ఆనందంగా గడిపి మండే వచ్చేటప్పటికి అమ్మో మళ్ళీ వాళ్ళు వర్క్ చేయాలని నేనంతా హ్యాపీగా ఉన్నాను, ఆ కంఫర్ట్ జోన్ నుంచి ఈ యాక్టివ్ జోన్లోకి రావడానికి కొంత టైం గ్యాప్ తీసుకుంటూ ఉంటుంది. అప్పుడు మళ్ళీ మార్నింగ్ మూడ్స్ అనేవి డల్ అయిపోతుంటాయి, డిప్రెసివ్గా ఫీల్ అవటం ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. కాబట్టి ప్రతి వ్యక్తి కూడా వీరు వారు అనేది లేదు, మీరు కానీ నేను కానీ వీళ్ళు కానీ ఎవరైనా సరే మార్నింగ్ లేచేటప్పటికి మైండ్ ఫ్రెష్గా ఉంచుకోవాలి, ఫ్రెష్గా ఉండాలి, ఉండేట్టుగా మనం ప్లాన్ చేసుకోవాలి. ఆ ప్లాన్ ఎట్లా చేసుకోవాలో మళ్ళీ మనం మాట్లాడుకుందాం.
చాలామంది నైట్ పూట అరుస్తూ ఉంటారు, లేకపోతే కేకలు పెడుతూ ఉంటారు, నడిచి వెళ్ళిపోతూ ఉంటారు. అది దాని ముందు రోజు మీద ఆధారపడి ఉంటుందా? మళ్ళీ ఆ ప్రభావం తర్వాత రోజు మీద డిపెండ్ అవుతుందా?
అంటే వాళ్ళు అట్లా ప్రవర్తించిన తెల్లారి వీళ్ళకి ఏదైనా మూడ్స్ డిస్టర్బ్ అవుతాయని అడుగుతున్నారు అంతే కదా?
దాని ముందు రోజు.
ఓకే, డెఫినెట్గా ఉంటుందండి. ఎందుకంటే నైట్ మేర్స్ అంటే టెర్రర్తో సంబంధించినటువంటి డ్రీమ్స్ కొంతమందికి వస్తుంటాయి రాత్రిపూట పడుకున్నప్పుడు. ఎందుకంటే మనం రాత్రిపూట పడుకున్నప్పుడు ప్రశాంతంగా నిద్రపడుతుంటుంది. అలా కాకుండా నిద్ర డిస్టర్బ్ అయిందనుకోండి, భయంకరమైనటువంటి కలలు, తర్వాత ఏదో చేజింగ్ జరుగుతున్నటువంటి కలలు, దయ్యాలు భూతాలు ఇట్లాంటి కలలు, యాక్సిడెంట్స్ ఇట్లాంటి కలలు వచ్చినాయి అనుకోండి. అట్లాగే సోమ్నామలిజం, నడిచి వెళుతుంటారంటారు కదా, దాన్ని సోమ్నామలిజం అంటాం. అంటే నిద్రలో నడిచి వెళ్ళటం, ఇవన్నీ కూడా కొంత డిస్టర్బ్ జరుగుతుంటుంది నిద్రలో. అవి సైకలాజికల్గా మైండ్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంటాయి. ఆ ఎఫెక్ట్ ఆ నైట్ జరిగినటువంటి సంఘటనలు తెల్లారి లేచేటప్పటికి కూడా ఇంకా కొంచెం భయం భయంగా, కంగారుగా, ఆందోళనగా, టెన్షన్గా ఫీలింగ్స్ వస్తూ ఉంటుంటాయి. అప్పుడు కూడా వాళ్ళకి మార్నింగ్ టైం అంత మూడ్స్ కరెక్ట్గా ఉండడు, భయం భయంగా ఉంటుంది. ఏదో ఈరోజు నేను కాలేజీకి వెళ్ళలేను, ఈరోజు నేను పనికి వెళ్ళలేను, ఇవన్నీ కూడా నాకు ఏదో ఇబ్బందిగా జరుగుతుంది అనేటువంటి ఫీలింగ్ ఉండటం వల్ల ఏమవుతుందంటే పోస్ట్ పోన్ చేస్తుంటారు. దాని ఎఫెక్ట్ ఖచ్చితంగా రాత్రిపూట నిద్రలో జరిగేటటువంటి సంఘటనలు తెల్లారి మార్నింగ్ మన మీద ప్రభావాన్ని చూపిస్తుంటాయి. కాబట్టి నైట్ మనం పడుకునేటటువంటి స్లీప్ని జాగ్రత్తగా ఉంచుకోవాలి, ఆనందంగా పడుకునేటువంటి అలవాటుని నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. Good morning.
నా పేరు స్వప్న.
మనం ఎప్పుడైనా బ్యాడ్ మూడ్లో ఉన్నప్పుడు ఎటువంటి ఆలోచనల ద్వారా మనం గుడ్ మూడ్లోకి రావచ్చు?
ఇప్పుడు చాలామందికి ఎర్లీ మార్నింగ్ లేవంగానే యాంగ్జైటీ డెవలప్ అవుతుంటుంది, లేకపోతే ఒక ఫియర్ ఉంటుంది, లేకపోతే ఒక ఫోబియా ఉంటుంది. ఏదో వెంటాడుతున్నట్లు భయము, ఆందోళన, టెన్షన్, ఇవన్నీ కూడా ఆ మూడ్స్ని మనకు మార్నింగ్ హ్యాపీ మూడ్స్ని డ్యామేజ్ చేస్తుంటాయి. కాబట్టి మార్నింగ్ మూడ్స్లో ఉన్నప్పుడు, భయంకరమైనటువంటి మూడ్స్ ఉన్నప్పుడు, ఇబ్బందికరమైనటువంటి మూడ్స్ ఉన్నప్పుడు, లేకపోతే ఇబ్బందికరమైనటువంటి ఆలోచనలు ఉన్నప్పుడు ఆ ఆలోచనల నుంచి బయటపడేటటువంటి మనస్తత్వాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ సొంతగా చేసుకోలేనప్పుడు తల్లిదండ్రులు చెప్పాలి, అమ్మ నాకు ఇట్లాంటి ఆలోచనలు వస్తున్నాయి, భయపడేటువంటి ఆలోచనలు వస్తున్నాయి, ఏం చేయాలి నేను? తల్లిదండ్రులు కొన్ని షేర్ చేసుకొని చెప్పచ్చు. అసలు కొన్ని విషయాలు మనం చెప్పుకుంటేనే తల్లిదండ్రులకి చాలా విషయాలు తగ్గిపోతుంటాయి. వాళ్ళ ఎక్స్పీరియన్స్ చెప్తారు, నో అమ్మ నువ్వు అట్లా కాదు, అట్లా నువ్వు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, ఇట్లా ఉండు, దీనికి ఏం ఇబ్బంది లేదు అనేటువంటి మనస్తత్వాన్ని పిల్లలకి అలవాటు చేస్తుంటారు. అట్లాగే టీచర్స్తో కొన్ని షేర్ చేసుకోవాల్సినటువంటి విషయాలు ఉంటుంటాయి. టీచర్ దగ్గర నుంచి కొన్ని విషయాలు నేర్చుకోవాలి. ఆ విషయాలు నేర్చుకున్నప్పుడు ఆ థాట్ డిస్టర్బెన్స్ అనేది తగ్గుతుంటుంది. ఎందుకంటే పరీక్షలు అంటే భయం ఉందనుకోండి, ఆ భయం వెంటాడుతూనే ఉంటుంది. నేను పరీక్షలు సరిగ్గా రాయాలను, I'm not okay, ఇంకెట్లా, ఇది ఎట్లా జరుగుతుంటుంది, ఇట్లాంటి ఫీలింగ్స్ ఉంటాయి. అప్పుడు టీచర్ దగ్గర నుంచి గైడెన్స్ తీసుకోవాలి. ఈ ఇద్దరి దగ్గర నుంచి గైడెన్స్ కుదరినప్పుడు, ఇంకా ఏదో ప్రాబ్లం ఉన్నప్పుడు ఒక కౌన్సిలర్ దగ్గరికి, ఒక సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి తన ప్రాబ్లం చెప్పుకొని ఆ ఆలోచన నుంచి బయటపడాలి. అప్పుడు మూడ్స్ అనేవి కరెక్ట్గా ఉంటుంటాయి. రాత్రి పడుకుపోయేటప్పుడు ప్రశాంతంగా పడుకుంటారు. ఎర్లీ మార్నింగ్ లేచేటప్పుడు మూడ్స్ బాగుంటాయి. మూడ్స్ బాగున్నాయి కాబట్టి చక్కగా చదువుకుంటారు, హోంవర్క్ చేసుకుంటుంటారు, స్కూల్కి వెళ్తుంటారు. కాబట్టి ఇక పిల్లలకి ఆ ప్రాబ్లం ఉండదు.
అయితే ఇంట్లో ఉండే స్త్రీ మెయిన్ క్యారెక్టర్ పోషిస్తూ ఉంటుంది ఉదయాన్నే కూడా. ఆమె మూడ్ సరిగ్గా లేకపోతే ఆ ప్రభావం భర్త మీద కానీ పిల్లల మీద కానీ ఎలాంటి ప్రభావం చూపిస్తుంది? వాళ్ళకి ఆ ఎఫెక్ట్ రోజంతా ఉంటుందంటారా?
అవును, ఉంటుందండి. ఎందుకంటే ఇప్పుడు తల్లి డిప్రెషన్లో ఉందనుకుందాం, మార్నింగ్ లేవంగానే ఏదో బాధాకరంగా ఉంటుంది ఫేస్. ఒక విష్ చేయటం కానీ, ఒక దగ్గర తీసుకోవటం కానీ, ఒక మాట్లాడటం కానీ తల్లి చేయకపోవచ్చు. ఎందుకంటే తల్లి డిప్రెషన్లో ఉంది, లేదా తల్లి భయంలో ఉంది, తల్లి టెన్షన్లో ఉంది, స్ట్రెస్లో ఉంది. ఉన్నప్పుడు పిల్లలతో డీల్ చేయడం కరెక్ట్గా ఉండకపోవచ్చు. అప్పుడు ఏమవుతుందంటే పిల్లలు కూడా తల్లినే అనుకరిస్తుంటారు. అంటే ఒక విషయాన్ని, ఒక ట్రాన్సాక్షన్ని ఫైనలైజ్ చేయాలి అన్నప్పుడు ఇట్లాంటి బిహేవియర్ ఇట్లాగా ఉండాలేమో, ఇట్లా విసుక్కోవాలేమో, ఇట్లా ప్రవర్తించాలేమో, ఇవే రిజల్ట్స్ పిల్లల మీద పడుతూ ఉంటుంటాయి. ఈ పిల్లల మీద పడినటువంటి రివర్స్ అన్నీ కూడా తోటి పిల్లలతోటి సంతోషంగా ఉండలేకపోవటం, వాళ్ళతో ఇంటరాక్ట్ కాకపోవటము, క్లాస్ రూమ్లో యాక్టివ్గా ఉండలేకపోవటము, ఏంటో ఇంటి దగ్గర తామేదో కోల్పోయినట్లు, తల్లికి తమకి మధ్య ఒక గ్యాప్ ఏర్పడినట్లు, ఏదో ఒక బాధాకరమైనటువంటి సిచ్యువేషన్ పిల్లల మీద ఏర్పడుతుంటుంది. కాబట్టి తల్లిదండ్రుల యొక్క మూడ్స్, ముఖ్యంగా తల్లి యొక్క మూడ్స్ మార్నింగ్ టైము చాలా చక్కగా అనుకూలంగా పిల్లలకి ఉండాలి. ఉంటేనే పిల్లలు ఎదుగుదలలో మంచి రిజల్ట్స్ వస్తూ ఉంటుంటాయి.
గుడ్ మార్నింగ్ సార్, నా పేరు శ్వేత. మనం మార్నింగ్ చేసే యోగా కానీ, ఎక్సర్సైజ్ కానీ, ప్రేయర్స్ కానీ మన మూడ్ బెటర్మెంట్ కోసం ఎంతవరకు హెల్ప్ అవుతాయి?
డెఫినెట్గా ఉంటాయండి. మనం ఎర్లీ మార్నింగ్ ఎప్పుడైతే లేస్తామో, మనం మార్నింగ్ 5 o'clock లేస్తాం అనుకుందాం. లేచినప్పుడు మనం ఒకసారిగా ఆ రూమ్లో అక్కడే ఉండిపోకూడదు, ఒకసారి వెలుతురులోకి రావాలి, బయటికి రావాలి. బయటకు వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ వెలుతురు మన మీద పడుతున్నప్పుడు మనలో కార్టిసాల్ అనేటువంటి ఒక హార్మోన్ రిలీజ్ అవుతుంటుంది. అది వెలుతురులోనే ఎక్కువగా ఒక 1 అవర్ వెలుతురులో మనం స్పెండ్ చేస్తే మార్నింగ్ టైము 7-9 గంటల లోపు వస్తుంటుంది ఎక్కువగా. అది అంటే వెలుతురులోకి రావటం వల్ల, వెలుగులోకి వస్తున్నప్పుడు ఏమవుతుందంటే మనలో ఒక ఫ్రెష్ మూడ్స్ వస్తుంటుంటాయి. రెండోది మీరు అన్నట్లు యోగా, మెడిటేషను, జిమ్ అంటే లైట్ బాడీ ఎక్సర్సైజ్ చేయాలి. మార్నింగ్ లేవంగానే మనం ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే మీ ఇష్టం వచ్చినటువంటిది, మీకు ఏదైతే వాకింగ్ ఇంట్రెస్ట్ అనుకోండి, వాకింగ్, జాగింగు, లేకపోతే జిమ్కి వెళ్ళటం. దీనివల్ల ఏమవుతుందంటే మజిల్ రిలాక్సేషన్ ఏర్పడుతుంటుంది. మజిల్ రిలాక్సేషన్ ఏమవుతుందంటే మన మూడ్స్ని డెవలప్ చేస్తూ ఉంటుంది. సైకలాజికల్గా మన మూడ్స్ని హ్యాపీగా ఉండేట్టు చేస్తుంటుంది. కాబట్టి మార్నింగ్ లేవగానే లైట్ ఎక్సర్సైజ్ కానీ వాకింగ్ కానీ చేయటం, ఫ్రెష్ ఎయిర్లోకి రావటం, అట్లాగే మంచి వాతావరణాన్ని చూడటం, ఆకాశాన్ని చూడటం, సూర్యుడు ఉదయించడాన్ని చూడటం, చెట్లను చూడటం, మేఘాలను చూడటం, చుట్టూ వెళ్ళేటటువంటి వాళ్ళు వీళ్ళు ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు వెళ్తుంటారు, హలో చెప్పటం, షేక్ హ్యాండ్ ఇవ్వటం, స్మైల్ చేయటం, ఇవన్నీ ఏంటంటే పాజిటివ్ మూడ్స్ని డెవలప్ చేస్తూ ఉంటుంటాయి.
అయితే మార్నింగ్ లేవగానే కూడా మనకి రేపొద్దున ఏం పనులు చేయాలి అని చెప్పేసి ఒక టైం టేబుల్ ఉంటుంది. లేవగానే ముందు మనకి అవే గుర్తుకొస్తూ ఉంటాయి.
అవును,
అలా కాకుండా లేవగానే ఒక మంచి ఆలోచనలు రావాలంటే మనం ఏం చేయాలి?
మనం రాత్రిపూట ప్రశాంతంగా నిద్రపోవాలి. నెంబర్ 1, నిద్రను జాగ్రత్తగా చూసుకోవాలి. 6 అవర్స్ 7 అవర్స్ నిద్ర ఖచ్చితంగా పోయి చూసుకోవాలి. ముందు రోజే మనం ఆ రోజు జరిగినటువంటి సంఘటనలను ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. ఈరోజు నేను అన్ని పనులు కంప్లీట్ చేశాను, రేపు చేయాల్సినటువంటి ఇవి ఉన్నాయి. అయితే మనకి కొన్ని లోటుపాట్లు ఉంటుంటాయి, కొన్ని ఇబ్బందులు ఉంటుంటాయి. వాటిని అన్నింటిని కూడా ఎట్లా తొలగించుకోవాలి ఏంటనేది ముందు రోజే ప్లానింగ్ అయిపోతుంటుంది. చూసుకుంటాం, ఓహో ఇక్కడ లోపం జరిగింది అనేది, అది దాని ఇంపాక్ట్ ఇక మార్నింగ్ పడదు. అట్లాగే మార్నింగ్ లేచేటప్పటికి మంచి మూడ్స్తో మీరు లేస్తాను అనేటువంటి మంచి సజెషన్స్ ఇవ్వటం, అట్లాగే మీరు పడుకోబోయే ముందు మంచి ఆలోచనలతోటి పడుకోవటం, మంచి పుస్తకాన్ని చదవటము, మంచి ఆలోచనలు, మంచి మ్యూజిక్ను వినటం వల్ల ఏమవుతుందంటే ఎర్లీ మార్నింగ్ లేచేటప్పటికి మీకు చక్కగా ఫ్రెష్గా ఉంటుంది. అట్లాగే మార్నింగ్ లేచినప్పుడు కూడా రాగాస్ అని ఉంటాయి కొన్ని. ఏ రోజు వినాల్సినటువంటి రాగాస్ ఆ రోజు మనకి బయట సీడీలు దొరుకుతున్నాయి. ఎర్లీ మార్నింగ్ లేవగానే కొంచెం ఒక 5 minutes 10 minutes ఆ రాగాస్, మార్నింగ్ రాగాస్ కానీ పెట్టుకొని విన్నట్లయితే మ్యూజిక్ చాలా రిలీఫ్గా ఉంటుంది. ఎప్పుడు ఎక్సర్సైజ్ అయిపోయిన తర్వాత వినొచ్చు, ముందైనా వినొచ్చు. జనరల్గా ఏంటంటే ఎక్సర్సైజ్ చేసి వచ్చిన తర్వాత వింటే బాగుంటుంది, మంచి స్మూత్గా ఉండేటువంటి రాగాలు వినటం. అట్లాగే ఎర్లీ మార్నింగ్ లేవగానే మంచి ఫ్లవర్స్ కిచెన్ రూమ్లో పెట్టుకోవచ్చు, హాల్లో పెట్టుకోవచ్చు, అట్లాగే మన గార్డెన్లో ఉంచుకోవచ్చు. ఎర్లీ మార్నింగ్ లేవగానే మనం ఏంటంటే ఆ ఫ్లవర్స్ని ఒకసారి చూసుకుంటూ అట్లా తిరుగుతూ ఉంటుంటే ఆ విజువల్స్, కలర్స్ అన్నీ మన మైండ్ మీద పడి మంచి మూడ్స్
ఎర్లీ మార్నింగ్ గ్రీనరీని మన కంటికి చూపించడం వల్ల మన కళ్ళకు కూడా మంచిది.
ఉంటుంది. తర్వాత మంచి ఫ్రెండ్స్ని ముందు కలవటము, మన మంచి ఫ్రెండ్స్ని గురించి ఒకసారి ఆలోచించుకోవటము, తర్వాత పెద్దవాళ్ళైతే వాళ్ళ పిల్లల గురించి వాళ్ళ ఫేస్ ఒకసారి చూడటం, వాళ్ళతో మాట్లాడటం, దగ్గర తీసుకోవటం, ఎత్తుకోవటం, ముద్దు పెడతాం, ఇవన్నీ మార్నింగ్ చేస్తుంటే ఏమవుతుందంటే మూడ్స్ బాగా ఉంటుంటాయి.
గుడ్ మార్నింగ్ సార్, నా పేరు శ్రీశైలం. ఈరోజు మూడ్ బాగుంటుంది. సో నెక్స్ట్ డే కొందరికి మూడ్ బాగుండదు. సో అంటే జిగ్జాగ్గా ఒక రోజు బాగుంటుంది మూడ్, ఒక రోజు బాగుండదు. ఇలా కాకుండా వాళ్ళు జీవితాంతం మంచి మూడ్ని మెయింటైన్ చేయాలంటే వాళ్ళు ఎలాంటి చర్యలు తీసుకోవాలి సార్?
ఓకే ఓకే, మంచి మూడ్స్ చేసుకోవాలంటే attitude change, positive mental attitude develop అవ్వాలి. అంటే ప్రతి అంశాన్ని కూడా పాజిటివ్గా ఆలోచించటం, ఎప్పటి సమస్యలను అప్పుడే పరిష్కరించుకోవటం, ఇతరులతో ఇబ్బందులు పడుకోకుండా ఉండటం, అంటే వాళ్ళతో ట్రాన్సాక్షన్స్ అన్నీ కరెక్ట్గా ఉంచుకోవటం, తర్వాత లైఫ్ ప్లానింగ్ అనేది ఇంపార్టెంట్. గోల్ ఫిక్స్ చేసుకోవటం కానీ, లైఫ్ ప్లానింగ్ కానీ, టు do list ఏ రోజు చేయాల్సిన పనులు ఆ రోజు చేసుకోవటం, ఇట్లాంటి మంచి యాటిట్యూడ్ని అలవాటు చేసుకున్నట్లయితే మనకి మూడ్స్ అన్నీ కూడా ఎప్పుడూ కరెక్ట్గానే ఉంటుంటాయి, బ్యాలెన్స్గా ఉండేటటువంటి అలవాటు చేసుకుంటాం. అయితే తప్పనిసరిగా మనం అన్నీ ఇట్లాగా జరగాలని లేదు. మన జీవితం అన్నప్పుడు ఏంటంటే మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. అప్పుడప్పుడు కొన్ని సంఘటనలు జరుగుతుంటాయి. ఆ సంఘటనల్ని ఎదుర్కొనేటటువంటి స్కిల్స్ మనం అలవాటు చేసుకోవాలి. అట్లాగే ప్రోయాక్టివ్ బిహేవియర్ కూడా అలవాటు చేసుకోవాలి. అంతా మనం మంచిగా జరుగుతుంటుంది, మనం చేయగలం, మనం సాధించగలం, ఇతరులకు మనం ఉపయోగపడాలి, ఈ పని నేను చేయగలను, సమర్థవంతంగా చేయగలను, ఇట్లాంటి పాజిటివ్ సజెషన్స్ ఇచ్చుకోవటం. ఇవన్నిట్లో దీని ద్వారా ఏంటంటే ప్రతిరోజు కూడా మనం ఒక గుడ్ డేతో స్టార్ట్ చేసి మళ్ళీ ఎండింగ్ కూడా ఒక గుడ్ ఎండింగ్ ఇచ్చినట్లయితే ఇదే కంటిన్యూటీ రేపు కూడా ఉంటుంది. సేమ్ ఇదే ప్రాసెస్ రేపు కూడా జరుగుతుంటుంది. అయితే కొంచెం కొంచెం ఇబ్బందులు ఉండొచ్చు మధ్యలో, వాటిని ఎదుర్కొనేటువంటి శక్తి సామర్థ్యాలు కూడా మనం నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది.
Sir good morning sir, నా పేరు హుమ్లా నాయక్.
Good morning. ఓకే,
సార్ ఒక్కోసారి మనం నైట్ లేట్గా పడుకుంటాం, 12 o'clock 1 o'clock, ఒక్కోసారి కొన్ని కార్యక్రమాల వలన లేట్గా అవుతాం. సో ఆ టైంలో మనం లంచ్ చేస్తాం, డిన్నర్ చేస్తాం ఆ టైంలో. సో పొద్దున ప్రభావం ఎలా చూపిస్తుంది? చాలా బ్యాడ్ మూడ్లో చూపిస్తుంది ఆ టైంలో. ఇక లేట్గా లేవడం కానీ, ఇక కొన్ని కారణాల వల్ల ఇక డిస్టర్బ్ అయిపోతాం. అలా అదే సమయంలో కొన్ని మొబైల్ ఫోన్స్ వస్తాయి అన్నమాట, కొన్ని డిస్టర్బ్ కాల్స్. సో వాటి నుంచి ఎలా బయటపడాలి సార్?
ఇప్పుడు డిస్టర్బెన్స్ ఫోన్ కాల్ కానీ, అట్లాగే లేట్ నైట్స్ మీరు రావటం కానీ, అయితే ఇది ఒకరోజు అరా అనేది ఎవరికైనా సరే అది అట్లాంటి పరిస్థితులు తప్పవు. కాబట్టి దానికి వరి అవ్వాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు ఏమన్నా ఆ రోజు కొంచెం అనీజీగా ఉంటుంది, ఎందుకంటే మీకు రోజు హ్యాబిట్ ఏంటంటే, యాటిట్యూడ్ ఏంటంటే మార్నింగ్ లేచేటప్పటికి హ్యాపీగా ఉండటం. మీరు ఒక్కొక్కసారి అట్లా సందర్భంగా ఉన్నా కూడా కొంచెం బద్ధకం వేసినా కూడా మీకే మీరు రికవరీ చేసుకోగలుగుతుంటారు. దాన్ని మీరు మధ్యలో అటువంటి అనీజీనెస్ని ఒక 15 నిమిషాలు రెస్ట్ తీసుకోవటం వల్ల, కొంచెం మంచి మూడ్స్ని ఫ్రెండ్స్ని కలవటం వల్ల మళ్ళీ వాటిని మామూలుగానే వచ్చేసేయచ్చు. దాంతో మీకు ఏం ఇబ్బంది ఉండదు. అయితే తరచుగా ఇట్లాంటి సంఘటనలు జరుగుతుంటే మళ్ళీ మీకు అది లైఫ్ మీద ఇంపాక్ట్ చూపిస్తుంటుంది. అటువంటి సంఘటనలు జరగకుండా చూసుకోవటం, దానికి పరిష్కార మార్గాలు చూసుకోవటం అనేది నేర్చుకోవాలి. స్కిల్స్ నేర్చుకోవటమే. మనం ఆ ప్రాబ్లం ఎట్లా సాల్వ్ చేసుకోవాలి, ఆ ప్రాబ్లమ్స్కి దూరంగా ఎట్లా ఉండాలి, ఆ ప్రాబ్లమ్స్ రాకుండా ఎట్లా చూసుకోవాలి అనేది మనం చేయాలి. ఒకరోజు మనం లేట్గా వచ్చేసినంత మాత్రాన మొత్తం మనకు డిస్టర్బెన్స్ అంటూ ఏం జరగదు.
సార్, చివరిగా ప్రేక్షకుల కోసం మార్నింగ్ మూడ్స్ గురించి మీ సూచనలు.
ప్రతి ఒక్కళ్ళేనంటే ఇల్లుని ఆనందంగా తీర్చిదిద్దుకోవాలి. మనం పడుకునేటటువంటి బెడ్రూమ్ ఉంది చూసారా, అది ఎక్కువగా గాలి ఉండకూడదు, ఎక్కువగా అంటే ఓవర్గా విపరీతమైనటువంటి వెలుతురు, విపరీతమైనటువంటి గాలి అట్లా ఉండకూడదు. కంఫర్ట్గా ఉండాలి మనం పడుకునేటటువంటి వాతావరణం, మనం నివసించేటటువంటి వాతావరణం. అట్లాగే పిల్లలతో చాలా హ్యాపీగా గడపాలి. ప్రతి తల్లిదండ్రులు కూడా తమ పిల్లలతోటి హ్యాపీగా ఎవరైతే గడపగలుగుతుంటారో, పిల్లలతో ఎవరైతే చక్కగా మాట్లాడగలుగుతుంటారో వాళ్ళు హ్యాపీగా ఉంటుంటారు. పిల్లలతో ప్రశ్నించటం, సంభాషించటం, వాళ్ళ యొక్క అభిప్రాయాలు తెలుసుకోవటం, వాళ్ళని ఆడించటం, ఇవన్నీ ఎవరైతే చేస్తుంటారో వాళ్ళు బాగుంటారు. అట్లాగే పాజిటివ్ మెంటల్ యాటిట్యూడ్ అంటే మన మైండ్ యొక్క మూడ్స్ని ఎప్పుడు కూడా ఒక సవ్యంగా ఉండేటటువంటి పద్ధతిలో లాంగ్ టర్మ్గా ఉండేటటువంటి ప్లాన్స్ చేసుకుంటూ ఉండాలి. అట్లాగే గోల్ సెట్టింగ్ అనేది ప్రతి ఒక్కళ్ళలో ఉండాలి. అట్లాగే ప్రతిరోజును కూడా ఎంజాయ్ చేయాలి అనేటువంటి ఒక మానసికమైనటువంటి ఆలోచన, తృప్తి అనేది మనిషిలో ఉన్నప్పుడు ప్రతిరోజు కూడా మార్నింగ్ చక్కగా ఉంటుంది. రాత్రిపూట ప్రశాంతంగా నిద్రపోయి చక్కటి ఆలోచనలు, మంచి ఆలోచనలు, సమాజం కోసం, స్నేహితుల కోసం, ప్రజల కోసం, మీ కుటుంబం కోసం మీరు ఆనందంగా గడపాలి అనేటువంటి ఆలోచన ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు మీకు మార్నింగ్ లేవడం అనేది, మార్నింగ్ మూడ్స్ అనేవి చాలా కరెక్ట్గా ఉంటాయి.
రైట్ సార్, ధన్యవాదాలు. ఇక్కడ చాలా మంచి విషయాలు చెప్పారు మార్నింగ్ మూడ్స్ గురించి. అలాగే స్టూడెంట్స్ మీకు కూడా ధన్యవాదాలు. చూసారు కదండి, ఎర్లీ మార్నింగ్ 4 to 5 మధ్యలో లేచినట్లయితే మనకి రోజంతా కూడా పాజిటివ్ ఫలితాలు వస్తాయని టిఎస్ రావు గారు చెప్తున్నారు. అలాగే ఇంట్లో ఎలాంటి వాతావరణం సృష్టించుకోవాలి అనేది కూడా టిఎస్ రావు గారు ఇచ్చిన సూచనలు పాటిస్తే తప్పకుండా రోజంతా మనం ఆనందంగా ఆహ్లాదంగా ఉండగలుగుతాం. అది మన పిల్లల ఎదుగుదలలో కూడా చాలా ప్రభావం చూపిస్తుంది. ఇది ఈనాటి కపిల్ చిట్స్ jayaho success mantra.